రజస్సు తమస్సు గుణంలో వస్తే నువ్వు జీవుడు అయ్యావు. ఒకవేళ అదే సత్వంలో ఉంటే నువ్వు శివుడు అయ్యావు. అంతే. మీరు శివుడే. రజస్సు తమస్సుగా ఉన్నప్పుడు కూడా శివుడే, కానీ రజస్సు తమస్సు వల్ల సత్వం అర్థంలోకి రాదు. అంతే కదండి. జీవుడు ఎప్పుడయ్యాడు? శివుడు వ్యక్తమైనప్పుడు జీవుడయ్యాడు. శివుడు వ్యక్తమయ్యాడు కాబట్టి మనం జీవుడయ్యాం. జీవుడు అర్థం చేసుకున్నప్పుడు శివుడు అయ్యాడు. వ్యక్తావ్యక్తాలని అర్థం చేసుకున్నప్పుడు శివుడు అవుతాం మనం. అట్లానే ఆ గురువులుగా ఉన్నవాళ్ళు వాళ్ళ నామాన్ని చేసుకోవటం వల్ల మనలో ఈ సత్వగుణం పెరుగుతుంది, రజస్సు పోయి. అందుకని నామం వచ్చింది. ఇక్కడ ఇవాళ అద్భుతమైన బోధ ఏమిటి అంటే, శివుడిలో ఏ అస్తిత్వం ఉందో జీవుడిలో అస్తిత్వం అదే ఉంది. జీవుడు అని దేన్నన్నారంటే వ్యక్తావ్యక్త చైతన్యాల్ని జీవుడు అన్నారు. వ్యక్తావ్యక్త చైతన్యాలకి చైతన్యం అవ్వటానికి ఒక ఉనికి కావాలి కదా, ఒక ఎగ్జిస్టెన్స్ కావాలి, దాన్ని శివుడు అన్నారు. ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే శ్రీ శివానందాయ. నిసర్గదత్త మహారాజ్ది మొన్న చెప్పుకున్నాం, ఏదైతే ఇది వరకు తెలియదో అది తెలియబడును అని. అంటే మూల కారణమైన అన్నిటికీ, అన్ని కదలికలకి మూల కారణం, అన్ని కదలికలకి మూల కారణం ఆలోచనే కాబట్టి, ఆలోచన ఎప్పుడు మొదలైంది? దేహం తెలిసాక మొదలైంది కాబట్టి అది కారణమని దాన్ని తెలుసుకుంటే జ్ఞానం వస్తుంది. దానికి తెలుసుకునే పద్ధతులు కూడా మనం చాలా చెప్పుకున్నాం. ఆ తర్వాత పేర, నీవు మాటలను చెప్పెదవు, వినిదెవు, వాటికి ఒక అర్థమును ఇచ్చెదవు. మాట దాని అర్థమును కలిసి జీవుడు అనబడును. బా, వాటిని ఎరుగువాడు శివుడు. జీవుడు శివుడు కూడా ఒకే అస్తిత్వము. శివునిగా అది శుద్ధ సత్వగుణము, అంటే శుద్ధమైన తెలుసుకునే గుణము, ప్రాణము యొక్క శక్తి. ఆ శక్తి శరీరమును వీడినప్పుడు శివుడు ఫిర్యాదు చేయడు. చాలా విశేషమైంది. అయిపోవచ్చింది ఇది. ఇంకో చిన్న పేరు, ఇంకోటి ఏమో పేర, జీవుడు శివుడు అనునవి పేర్లు. జీవుడు శివుడు అనునవి శివుని వలనే ఉన్నవి.
నిజతత్వమును నామములకు పూర్వమే ఉన్నది. నిజతత్వము నామములకు పూర్వమే ఉన్నది. శివునికి నీ శుద్ధ చైతన్యముగా తప్ప ఏ ఇతర గుర్తింపు లేదు. ఆయనకు నేనున్నాను అను జ్ఞానము లేదు. అనుబంధములను కలిగి ఉండుట జీవుని యొక్క స్థితి. అవగాహనకు పూర్వమే శివుడు ఉన్నాడు. తెలుసుకున్నటకు పూర్వము ఒకరు నేను శరీరం అని చెప్పును. తెలుసుకున్న పిదప లక్షాది కోట్లాది శరీరములు నీకు చెందినవి అని నీకు తెలుసుకునేదవు. ఏదైతే వినుచున్నదో దానికి బంధము లేదు. దాన్ని గుర్తించుము. దాన్ని స్వేచ్ఛను కలిగించుటకు ప్రయత్నించవలసిన అవసరం లేదు. నీవు మాటలను చెప్పెదవు, వినిదెవు. మనం ఏం చేస్తున్నాం? మాటలు చెబుతున్నాం, మాటలు వింటున్నాం. మాటలు చెప్పాలి, మాటలు వినాలంటే ఏం కావాలి చెప్పండి? వీరి ప్రతి మాట జ్ఞానం చెప్పేది ఎట్లా ఉంటుందో మామూలు మాటలు కాదు అవి. దాని వెనక ఓ రహస్యము, ఒక బోధ, ఒక జ్ఞానబోధ ఉంటుంది. నీవు మాటలు చెప్పేదవు, వినేదవు, వాటికి ఒక అర్థమును ఇచ్చేదవు. మాట దాని అర్థము కలిసి జీవుడు అనబడను. అద్భుతంగా చెబుతున్నారు చూడండి. ఇప్పుడు మనందరం లేచున్నామా, పడుకొని ఉన్నామా? ఏరా బుడ్డి, మనం లేచున్నామా, పడుకొని ఉన్నామా? లేచున్నామా, పడుకొని ఉన్నామా? పడుకోవటానికి లేచున్నాం అట్లా కూడా చెప్పవచ్చు. మనం పడుకోవటానికి లేచున్నాం, కానీ పడుకున్నాక లేవటానికి పడుకున్నానని పడుకున్నప్పుడు మాత్రం మనం లేచినప్పుడు ఇట్లా అంటాం, కొంచెం తేడా. సరే, మనం లేచున్నాం, లేచున్నాం కాబట్టి నేను మాటలు చెప్పగలుగుతున్నాను, మీరు వినగలుగుతున్నారు. అది దాని గురించి చెబుతున్నాను. అంటూ వాటికి ఒక అర్థమును ఇచ్చేదవు, ఈ మాటకు ఒక అర్థం ఇచ్చేదవు అంటే అవగాహన, అర్థమును ఇచ్చే. ప్రతి మాటకు ఒక అర్థం ఉంది. అర్థమవుతుందని నాకు మెలకు వచ్చాక ఇంకా రోజు జరిగే కార్యక్రమాలు ఏంటి? మాట్లాడుకోవటం, వినటం, అర్థం చేసుకోవటం, పని చేసుకోవటం, ఇంతే కదా. ఇంతకంటే ఏమున్నాయి అట్లా చెబుతున్నారు ఆయన. లేచాక, మెలకు వచ్చాక మనం వాళ్ళకి చెబుతాం, వాళ్ళు చెప్పింది మనం వింటాం, మనం చెప్పింది వాళ్ళు వింటారు. ఇది ఒక కార్యక్రమం. ఆ తర్వాత విన్నదాన్ని అర్థం చేసుకొని పని చేస్తాం, ఆ ఫలాన్ని పొందుతాం, మళ్ళీ అది వింటాం, దానికి అర్థం. ఇంతే కదా జీవనం. మాట దాని అర్థము కలిసి జీవుడు. ఇది జీవుడు అంటే. జీవుడు అనే మాటకి అర్థం ఏంటి అంటే, పొద్దున్నే మనం లేస్తున్నాం కదా, లేస్తున్నాం. ఇప్పుడు మీరు లేచి ఉన్నారు కదా, నా మాట వింటున్నారు కదా, అర్థమవుతుంది కదా? ఈ ప్రక్రియ పేరే జీవుడంటే. మాట్లాడటం, వినటం, అర్థం చేసుకోవటం అనే ప్రక్రియ ఇది. మూడు మాటల్లో కుదిచ్చారు. ఈయన జ్ఞాని, బ్రహ్మజ్ఞాని. ఇదేనా అండి పల్లెటూరు వాళ్ళకైనా పట్టణం వాళ్ళకైనా? ఇతర దేశాలు మహా అదేది అమెరికా అనేది అగ్రరాజ్యం అంటారు, అగ్రరాజ్యంలో కూడా ఎట్టునే ఉంటుంది, ఇంకేమైనా ఉంటుందా? మెలకు రావాలి, కాన్షియస్లోకి రావాలి. కాన్షియస్ వచ్చాక ఏం చేయాలి? యాక్టివిటీ ఉంటుంది. ఏమి యాక్టివిటీ? పరస్పరము వీరు వాళ్ళతో మాట్లాడటం, వాళ్ళు వీళ్ళతో మాట్లాడటం, వినటం, పని చేసుకోవటం, అంతేకాదు. ట్రాన్సాక్షన్ ఎట్లా ఉంటుంది? వినటం, చెప్పటం, చెప్పటం, వినటం, అలా పని చేయటం. ఈ రెండు లేకుండా పని ఉందా? చెప్పటం వినటం కాకుండా పని ఉందా? లేదు. సరే, చెప్పటానికి వినటానికి ఏం కావాలి? ఎరుక కావాలి. ఎరుక వచ్చాక వినడమో చెప్పడమో జరుగుతుంది. ఈ ప్రక్రియని జీవుడు అన్నారు. జీవుడు అంటూ మనం అట్లా తీసుకోకూడదు. ఆడవాళ్ళు, మగవాళ్ళు, పశువు, పక్షి, కాకి, కుక్క అట్లా తీసుకోకూడదు. మీకు అర్థమవుతుందా? ఒక ప్రక్రియకి జీవుడు అని పేరు. ఏ ప్రక్రియకి? ఏ ప్రక్రియకి? గ్రహించటము, వ్యక్తం చేయటము, ఇంతే. గ్రహించటము, వ్యక్తము, వ్యక్తావ్యక్తాలు. ఒక మాటలో తేలిగ్గా చెప్పాలంటే వ్యక్తావ్యక్తాలు ఏవైతే ఉన్నాయో దానికి జీవుడు అని పేరు. జీవుడు అంటే అది. మీకు అర్థమవుతుందా? చూడండి, వాటిని ఎరుగువాడు శివుడు. వ్యక్తావ్యక్తము జీవుడైతే, వ్యక్తావ్యక్తం కావాలంటే ఏం కావాలి మనకి? ఎరుక రావాలి. మెలకు వస్తేనే వ్యక్తం. మీ పేరేంటని నిద్రపోతున్నవాడు అడుగుతారా? నిద్రపోతున్నవాడు చెప్పలేడు కాబట్టి చెప్పే స్థితి వచ్చాక అడుగుతాం, మీ పేరేంటండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఇక్కడ ఎందుకు పడుకున్నారు మా ఇంటి దగ్గర, మీరు దొంగ దొర ఏవో ఇట్లాంటివన్నీ వస్తాయి మనకి. మీకు అర్థమవుతుందా? వ్యక్తావ్యక్తాలు ఎప్పుడు వస్తాయి? మెలకు వచ్చాక వస్తాయి. ఎవరైనా ఆయన ప్రైమ్ మినిస్టర్ గారంటే నిద్రపోతున్నాయి అని మనం అక్కలకోట స్వామి కాదు, మనమేం గురువు గారు కాదు. గురువుగారి కెపాసిటీ ఎట్లా ఉంటుందంటే, విజయవాడలో బయలుదేరేవారు, వైజాగో హైదరాబాదో బయలుదేరేవారు శివానంద గురుదేవులు వారు. చెప్పేవారు, 2 నిమిషాలు నిద్రపోతా అనేవారు, పడుకునేవారు. కరెక్ట్గా సెకండ్ మినిట్ మనం చూసుకోవాలి టైం, లేస్తా. 5 అంటే 5 నిమిషాలు, 2 నిమిషాలు మనం తెలుసు, నిద్ర సరిపోదు, లేస్తామో లేమో చెప్పలేము. 2 గంటలు అవుతుందో 2 రోజులు అవుతుందో కూడా తెలియదు. ఆ కెపాసిటీ అట్లా ఉంటుంది. అది వారికి సమర్థత. సరే, కాబట్టి మనకి మెలకు వస్తే మీకు అర్థమవుతుందా అండి? ఏమండి రామపురం వాళ్ళు మీకు అర్థమవుతుందా?
ఎవరో నిద్రపోతున్నారు అనుకోండి, ఏ ఊరు నుంచి వచ్చాడో తెలుస్తుందా మనకి? తెలుస్తుందా? మనిషేగా తెలియాలిగా మరి. మొహం కనపడుతుంది, ముక్కు కాళ్ళు చేతులు అన్నీ ఉన్నాయిగా, ఏ ఊరు వచ్చారు తెలియదే. నిద్రపోతున్నాడు.
లేదులేండి, అర్థమైతేనే ఉంది, అర్థమైతేనే ఉంది.
అర్థమవుతుంది.
అర్థమైతేనే ఉంది. ఇప్పుడు ఒక అయ్యగారు ఇల్లుట్లో పోయింది, నేను నాది అనుకుంటే వాడు ఎట్ట బతుకుతాడు అనేది చెప్పిండు అయ్యగారు. ఆయన పాయింట్ ఏందా అని మిమ్మల్ని పెద్దోళ్ళని అడుగుతావా లేదా అనేది ఆలోచిస్తాను.
నాది నాది అనే దాని గురించి చెప్పారు.
నాది లేకుండా వాడు ఎట్ట బతుకుతాడు?
నాది అనేది
నాది మీరన్నది బాగుంది.
నాది అనేది లేకుండా ఎట్లా బతుకుతాడు?
నాది లేకుండా ఎట్లా బతుకుతున్నారంటే నాదే అనుకుని ఎందుకు బతకాలి అంటున్నారు అంతే. నాది అనుకోవాలి తప్పదు, నాది అనుకోనే బతకాలి. నాదే అనుకొని బతకొద్దు, నాదే అనుకొని బతకండి.
నాదే అను.
కాబట్టి మనకు నిద్రపోతున్న వాడిని లేచాక అని అడుగుతాం. అది లేచాక ఏమొస్తుంది అంటే వ్యక్తం చేసే శక్తి వస్తుంది. అది వ్యక్తము అవ్యక్తము అంటే మాటలు, మీరెవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చేస్తారు, అవన్నీ జ్ఞాపకాలు, అలానే వ్యక్తిగతమైన బయోడేటా, అది జీవుడు. ఈ చెప్పగలగ శక్తి ఏదైతే ఉందో, మెలకు వచ్చాక ఏదైతే దీనికి ఆధారంగా ఉందో అది శివుడు అంతే. అంటూ జీవుడు శివుడు కూడా ఒకే అస్తిత్వము. ఎంత బాగా చెబుతున్నారంటే ఈ వ్యక్తావ్యక్తాలు జీవుడైతే వ్యక్తావ్యక్తాలకి ఆధారమైన ఎరుక ఏదైతే ఉందో అది శివుడైతే, వ్యక్తావ్యక్తాలు ఎరుక కలిపి శివుడే, రెండు ఒకటే. ఇప్పుడు మనందరికీ వ్యక్తావ్యక్తాల విషయంలో బాధ ఉంది. ఎందుకు? కారణం ఏమిటి అంటే మన గుణాలు బాగలేదు, ఆలోచనలో దోషం ఉంది, దొంగలు ఉన్నారు, దొరలు ఉన్నారు, మంచి చెడు అనేకం ఉన్నాయి. ఒకవేళ వ్యక్తావ్యక్తాల్లో ఉన్న పవిత్రత వచ్చిందనుకోండి, అప్పుడు శివుడేమో తెలుస్తుంది, అది శివుడే. ఇప్పుడు మనకి వ్యక్తావ్యక్తాలు కూడా శివుడే, వ్యక్తావ్యక్తాలు జీవుడుగా అని అంటున్నాము. ఇప్పుడు మంచివాడిని ఏమంటున్నాం? అబ్బా దేవుడు లాంటి వాడు అన్నాం. మంచివాడని ఎందుకన్నారు? వ్యక్తావ్యక్తాలను బట్టేగా, ఆలోచనలు బిహేవియర్ని బట్టి, అందులో పవిత్రతను బట్టి కదా మనం దేవుడు, అబ్బా దేవుడు లాంటి మనిషి, అయ్యా మీరు చల్లగా ఉండాలి, 2 నూరేళ్ళు 100 రూపాయలు ఇచ్చారు మీరు, నా ఆకలి తీర్చారు, నాకు ప్రాణం పెట్టారు అని అంటున్నారు. వ్యక్తావ్యక్తాలు పవిత్రతను బట్టే కదా, అది శివుడే. వ్యక్తావ్యక్తాల్లో ఉన్నది వ్యక్తావ్యక్తాలకు ఆధారమైనటువంటి ఎరుక ఏదైతే ఉందో, మెలకువనండి, గ్రహింపనండి, అది శివుడే. ఇది శివుడే. వ్యక్తావ్యక్తాలు కూడా, వ్యక్తావ్యక్తాలు కూడా శివుడు ఎప్పుడైతాడు అంటే అందులో పవిత్రత ఉంటే. ఇప్పుడు మనకి పవిత్రత బదులు ఏమైంది? ఎంతో కొంత దోషపు ఇష్టంగా ఉంది.
గుణాలతో ఉంది, గుణాల్లో కూడా రజస్సు ఉంది, గుణాల్లో తమస్సు ఉంది. అందువల్ల ఏమవుతుంది, మనకి జీవుడు అనేవాడు ప్రత్యేకమైన వాడు అయిపోయాడు, ఒక ప్రత్యేకమైన ఎంటిటీ వచ్చింది. జీవుడు శివుడే, శివుడు జీవుడే అన్న భావన. ఇక్కడ శివుడు అన్నది ఒక పేరే కానీ ఉత్తమమైన పదం అది. దాని అర్థం అదేమిటంటే పవిత్రతకి పరాకాష్ఠ ఏది ఉంటే దానికి దేవుడు అని అంటారు. కానీ ఈ మనసు యొక్క పవిత్రతే అది. శివునిగా అది శుద్ధ సత్వగుణము. ఏమన్నారు, ఎంత బాగా చెబుతున్నారు చూడండి. ఇప్పుడు మీరు నిద్రపోతున్నారండి, ఎవరు వచ్చి నిద్రపోతున్నారు, వాడి కోపం ఉందా శాంతి ఎడ తెలుస్తుంది చెప్పండి?
లేస్తేనే తెలుసు.
వాడు మంచివాడా చెడ్డవాడు ఎప్పుడు తెలుస్తుంది? లేచాక వాడి బిహేవియర్ని బట్టి మంచివాడా చెడ్డవాడా తెలుస్తుంది కదా.
అంతే.
ఇప్పుడు నిద్రపోతున్నప్పుడు ఏ గుణము లేదు, అది శివుడు.
తెలియదు.
లేచిన తర్వాత గుణం వచ్చిన తర్వాత అది జీవుడు అయిందా?
జీవుడు.
మీకు అర్థమవుతుందా బామ్మగారు? ఇక్కడ చూడండి ఏం చెబుతున్నారు, శివునిగా అది శుద్ధ సత్వగుణము. నిద్రపోతున్నప్పుడు అందరూ మంచివాళ్ళవి, లేచాక మన వికారాలు మనకు ఉన్నాయి, కోపమో తాపమో అసూయో ద్వేషమో ఏది ఉందో అవన్నీ ఉన్నాయి, దాన్ని జీవుడు అన్నారు. కానీ రెండు ఒకటే. ఎప్పుడు ఒకవేళ ఈ గుణాల్లో కూడా ఇక్కడ చూడండి ఎంత బాగా చెబుతున్నారు, శివునిగా అది శుద్ధ సత్వగుణము అంటంలో మిగిలిన మనం అర్థం చేసుకోవాలి, పాత బోధని గుర్తు చేసుకోవాలి. పాత బోధ ఏంటి చెప్పండి, చెప్పాలి మీరు. ఉరికి విని పండగ కదా ఇవాళ మేము చెప్పమండి మౌనంగా ఉంటాం, మీరు అడిగితే మేము చెప్పాలా ఏంటి, మీరు అడిగితే మేము చెప్పాలా ఏంటండి అని అనకండి. మీరు ఫాలో అవ్వాలి, లేకపోతే ఎందుకు ఎన్నాళ్ళైనా ఈ కథ ఇంతే, నేను చెబుతుంటా మీరు వింటుంటారు. శివుడు అంటే శుద్ధ సత్వగుణమే అన్నారు. మరి పాతగా మనం చెప్పుకునేవి ఏమిటి, ఇన్నేళ్లుగా ఏం చెప్పుకున్నాం? తేలిక మీరు రావాలి, మీరు చెబితేనే దీనికి ఒక ముగింపు ఉంటుంది, లేకపోతే ఈ కథ ఎట్టనే వెళ్ళిపోతుంది.
వ్యక్త వ్యక్తాలకు ఆధారంగా ఉన్నది. వ్యక్త వ్యక్తాలకు ఆధారంగా ఎరుకగా ఉన్నది,
చెప్పాలి.
మెలకువగా ఉన్నది.
ఎరుక కాదు, ఎరుక పాడైపో, ఇందాక ఎరుకను పట్టుకున్నారు, ఎరుకను వదిలిపెట్టండి.
సత్వగుణం.
సత్వగుణమే వారే చెప్పారు, మీరు చెప్పండి, ఎవరు చెప్పారు సత్వగుణం? నువ్వా? ఆయనే చెబితే మళ్ళీ నువ్వు చెప్పడం ఏంటి? శివుడు సత్వగుణమే అన్నారు. ఇంకేంటి ఇంకా మనం గుర్తు చేసుకోవాలి ఏమిటి పాత కథ?
దైవీ గుణం,
ఇక్కడ వీరు చెప్పండి మనం తెలుసుకుంది, ఇప్పుడు మనం దీనికి అన్వయించుకోవాల్సిన విషయం చెప్పండి మీరు.
దైవీ పవిత్రత, దైవీ గుణాలు.
మళ్ళా పవిత్రత తెలివి అది ఇందాక నేను చెప్పింది, మిమ్మల్ని నేను చెప్పమంటున్నా, ఇక్కడ మిస్ అయింది ఇప్పటిదాకా మనం మాట్లాడుకుంది ఏదో చెప్పండి, మాట్లాడుకున్నదైనా.
శాంతిని కలిగి ఉండటం.
శాంతి కాదండి, శాంతి ఎరుక సత్వం అవి కాదండి.
వాణి గారు మీరు చెప్పండి, బాగా అందుకుంటారు కదా. అనిత గారు మీరు చెప్పండి. శివుడు ఏమన్నారు? ఎర్రతల్లి శివుడిని ఏమన్నారు? ఇప్పుడు చెప్పింది ఏమన్నారు? శివుణ్ణి ఏమన్నారు? ఇందులో ఇప్పుడు ఒక నిమిషం క్రితం ఏం చెప్పారు? సత్వగుణము అన్నారు. అయిందా? ఇంకెన్ని గుణాలు ఉన్నాయి?
రజోగుణ తమోగుణ
అది ఈ ఆలోచనలు వచ్చాక రజస్సు తమస్సుగా ఉంటుంది అని జీవుడు అన్నారు. రజస్సు తమస్సు గుణంలో వస్తే నువ్వు జీవుడు అయ్యావు. ఒకవేళ అదే సత్వంలో ఉంటే నువ్వు శివుడు అయ్యావు. అంతే. అర్థమైంది? విన్నాం మనం, కానీ మర్చిపోయాం. ఇంక ఎట్లా ఈ ప్రయాణం ఎప్పటికి మనం బయటపడాలి? ఈ జన్మకు బయటపడతామా? ఇది తమస్సు లక్షణం. ఎప్పటికప్పుడు ఎట్లా ఉండాలంటే, నేను చెబుతుండగానే మీకు ఓ శివుడు సత్వం అయితే వ్యక్తావ్యక్తాలు రజస్సు తమస్సుకు సంబంధం ఉందన్నమాట. భగవాన్ అడిగారు, మీకు అహంకారం ఉండదా అన్నారు. సాత్విక అహంకారం ఉంటుంది అన్నారు, సత్వం ఉంటుంది. ఇప్పుడు మనం శివుడిగా మారాలి, మారటం ఏం లేదు, నీ దగ్గరే మూడు ఉన్నాయి, సత్వము రజస్సు తమస్సు. మీరు శివుడు అయిపోతారండి, మీరే శివుడు అయిపోతారు. ఇప్పుడు కాలేదా? అయ్యే ఉన్నారు. అయ్యే ఉంటే మరి ఎందుకు తెలియట్లేదు? శివుడు అంటే సత్వం అండి, ఇంకా రెండు ఉన్నాయండి, రజస్సు అండి తమస్సు అండి. రజస్సు తమస్సు ఎక్కువ ఉన్నాయండి. ఎక్కువని తక్కువ మారిస్తే ఏమవుతుంది? ఇప్పుడు మీరు కాఫీ పెట్టారు, డికాషన్ తక్కువైంది, ఏం చేస్తారు?
పాలు
పాలు కలుపుకుంటారు. పాలు ఎక్కువైనాయి, ఏం చేస్తారు? ఇక్కడికి ఇది అయిపోయింది. ఈ రెండు ఎక్కువ కలిపాక ఇందాక కలిపిన పందారు ఏమవుతుంది?
తగ్గుతుంది, పంచదార
తగ్గుతుంది. ఇప్పుడు ఏం చేస్తారు? కొద్దిగా పందారు ఎక్కువైంది, అప్పుడు ఏం చేస్తారు? మళ్ళా కొద్దిగా అంతే కదా.
పాలు
ఇందులో కాఫీ అని అంటాంగా, ఎన్నిసార్లు మీరు అది కలిపి ఇది కలిపి పాలల్లో తేడా తీసుకొచ్చి చివరికి మొదటి నుంచి చివరి దాకా ఉన్నది ఏంటి?
Coffee.
Coffee. Saravana Bhavan coffee, Tamil Nadu coffee, Kumbakonam coffee. అట్లానే మీరు శివుడే సత్వంలా ఉంటే, మీకు రజస్సు తమస్సు ఉంటే జీవుడే. మీరు శివుడిగా ఎట్లా మారుతారు? ఏం మారక్కర్లేదు, మీరు శివుడే. రజస్సు తమస్సుగా ఉన్నప్పుడు కూడా శివుడే, కానీ రజస్సు తమస్సు వల్ల సత్వం అర్థంలోకి రాదు, అంతే కదండి. ఇప్పుడు కారం ఎక్కువైపోతే ఉప్పు కలుపుతారు. మీకు కారం సమానంగా తెలియాలి, ఉప్పు తెలియాలి, అది రుచి. మీకు జ్ఞానం కావాలి. జ్ఞానం అంటే కేవలం సత్వం ఉంటే కాదు, రజస్సు ఉండాలి, తమస్సు ఉండాలి. కానీ సమపాళ్ళలో లేదు మనకి. అందుకని షడ్రుచులు, ఉగాది పచ్చడి అన్నీ ఉన్నాయి. నేను మా లక్ష్మిని అడిగా, ఏం చేస్తారు, ఎటు చేస్తారు అని అడిగా. అడిగితే మామిడికాయ, చింతపండు, మిరపకాయ, వేపూత, బెల్లం అన్నారు. మరి ఇందులో ఒకరి ఇది అన్న, మామిడికాయ పచ్చి మామిడికాయ ఇప్పుడు వచ్చేది ఒకరే ఉంటుంది.
చింతపండు పులుపు ఉంది, కారమేమో మిరపకాయ ఉంది, పులుపుకి చింతపండు ఉంది, కారం ఉంది, అన్నీ వచ్చినాయి షడ్రుచులు.
మిరియాలు.
ఇప్పుడు మీకు అది ఉగాది పచ్చడి కమ్మగా ఉంటుంది. ఏది ఎక్కువైనా బాగున్నాయి, మిరపకాయలు ఎక్కువ వేస్తారనుకోండి, అన్నీ తెలియాలి, అన్ని రుచులు తెలియాలి. అట్లానే బాగా అర్థం చేసుకోండి. మీరు శివుడు అవ్వటం కాదు, మీరు ఇప్పటికే అదేనంటారు జ్ఞానులు. ఎందుకన్నారు అంటే సత్వ రజస్తమో గుణాలు మీ దగ్గర ఉన్నాయి, మన దగ్గర ఉన్నాయి మనసులో. ఇప్పుడు సత్వం కంటే రజస్సు తమస్సు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు మనం ఏం చేయాలి? దీన్ని సమపాళలో చేస్తే మూడు సమంగా ఉంటే శివుడు అని పేరు దానికి. సమంగా లేదు కాబట్టి జీవుడని పేరు. సమంగా చేసుకునే అవకాశం ఉంది. కొత్తగా ఏం చేయట్లే శివుడిని, మీరు ఏం చేయట్లే, శివుడిని ఏం కనుక్కోవట్లే, మీ స్వరూపాన్ని మార్చి మీరు శివుడు అవ్వట్లే, దేవుడు అవ్వట్లే, మీరు ఏది అవ్వట్లేదు. మీరు ఏం చేస్తున్నారు? ఆ పాళ్ళని అర్థం చేసుకొని, ఇప్పుడు మీరు కోపంగా ఉన్నారా శాంతిగా ఉన్నారా? తెలుస్తూనే ఉందిగా ఏం పాలు ఎక్కువ ఉందో. ఇంకా కాసేపు చెబితే కానీ ఏ పాలు ఎక్కువ అవుతుందో కోపాలు తాపాలు తర్వాత తెలుస్తుంది. ఇప్పుడు మీరు ఏమున్నారో మీకు తెలుస్తుంది కదా. అప్పుడు ఏం చేస్తారమ్మా, ఇప్పుడు కోపం ఉంటే బాగుండదు, పండగ పూట అసలే ఈ పండగ రోజు ఏం చేస్తే అదేట అని చెప్పి కొంత జాగ్రత్త పడతాం. అదేగా పాలు తగ్గించుకోవటం అంటే. అప్పుడు శివుడు అవుతారు. తగ్గించుకున్నప్పుడు శివుడు అవుతారు, తగ్గించుకుంటే అన్నీ తగ్గిపోతే శివుడు అవుతాడు, అన్నీ పెరిగిపోతే జీవుడు అవుతాడు.
శివుడు.
పెరగటం తగ్గించుకోవటం ఎక్కడుంది? అక్కడే ఉంది. తగ్గితే బాగుపడే గుణం దాంట్లోనే ఉంది. పాలు ఎక్కువైతే టికాషన్ కలుపుకోవటం, కలిపితే సరిపోవటం అనే లక్షణం దాంట్లోనే ఉంది, ప్రకృతిలోనే. నువ్వేం చేయలేవు. అప్పటికి కాఫీనే అది, కానీ అప్పటికీ కాఫీనే, కానీ మీకు హితవుగా లేదు అది, మీకు రుచిగా లేదు అది కదండి. కాఫీ బాగలేదంట, బాగలేదంట, బ్రూక్ బాండ్ లాగా ఉంది, చిక్కరి ఎక్కువైపోయిందంట, ప్యూర్గా లేదంట, అదే కాఫీ. అప్పుడు ఏం చేస్తున్నారు మీరు? దాన్ని అడ్జస్ట్ చేస్తున్నారు. ఇక్కడ కూడా ఏం చేస్తున్నారు? అవగాహన. ఇక్కడ అడ్జస్ట్మెంట్ లేవు. అయ్యో భౌతిక పదార్థమా, అంత రజస్సు తీసేసి చెక్కేసి ఎవరిని మంచి కార్పెంటర్ని పిలిచి చెక్కించుకొని అంత రజస్సుని తమస్సుని, ఏమో శిల్పం కాదు అది. అవగాహన చేస్తుంటే మీకు కోపం వచ్చిందని తెలిస్తే కంట్రోల్ చేసుకుంటారు. అమ్మ ఇప్పుడు కోపపడాల్సిందే, లేకపోతే కష్టం అనుకుంటే కోపం తెచ్చుకుంటారు. మీరే అక్కడ ఏం చేస్తున్న అవగాహనతో, అవగాహన కలగగానే దాని స్వరూపం మారుతాం. ఇక్కడ మీరు దాన్ని భౌతికంలో వస్తువును వాడటంలో అవుతుంది, ఇక్కడ అవగాహనతో అయిపోతుంది. మీకు అర్థమవుతుందా? అర్థం కాలేదనుకుంటా. తెలుసుకోండి యొక్క ప్రాణము యొక్క శక్తి, ఆ శక్తి శరీరమును వీడినప్పుడు శివుడు ఫిర్యాదు చెయ్యడు. చూడండి, శుద్ధమైన తెలుసుకునే గుణము ప్రాణము యొక్క శక్తి. అంటే గుణాలు, ప్రాణానికి మూడు గుణాలు ఉన్నాయి మనందరికి కూడా, దాన్నే మనసు అన్నారు. ఏం గుణాలు అవి? సత్వగుణము, రజస్ గుణము, తమో గుణము అని మూడు గుణాలు ఉన్నాయి మనందరికీ. మనం కాసేపు కోపంగా ఉంటున్నాం, కాసేపు శాంతంగా ఉంటాం. నిద్రపోతున్నప్పుడు అందరం కూడా సత్వగుణంలో ఉన్నాం. అంత తమస్సు ఉంటుంది, లేకపోతే నిద్ర రాదు. సత్వం కూడా ఉంటుంది, తమస్సు ఎక్కువ ఉంటుంది. సత్వం వల్ల తెలుస్తుంది బాగా నిద్ర పట్టిందని. రజస్సు కూడా ఉంటుంది ఆ ప్రక్రియ, అది సరే. కాబట్టి మూడు ఉన్నాయి కాబట్టి నాకు తెలుస్తుంది కాబట్టి నాకు అవగాహన చేసుకుంటే అక్కడ స్వరూప దర్శనం అవుతుంది శివుడు అంటూ ప్రాణము యొక్క శక్తి, ఆ శక్తి శరీరంను వీడినప్పుడు శివుడు ఫిర్యాదు చేయడు. శివుడు ఫిర్యాదు చేయడు అంటే అర్థం ఏంటి? ఇందాక చూడండి, ఇదంతా బాగా అర్థం చేసుకోవాలంటే ఇందాకేమన్నారు? అవ్యక్తమైన ఆధారము శివుడు, వ్యక్తమైంది చైతన్యము. ఏమండి, జీవుడు శివుడు కూడా ఒకే అస్తిత్వం. అంటే వ్యక్తమైనప్పుడు ఆలోచనలుగా గుణాలుగా వ్యక్తమైనప్పుడు జీవుడు అంటున్నాం కానీ అది శివుడే. అర్థమైందా? అందుకని ఈ మాట ఏమంటున్నారు? ఆ శక్తి శరీరమును వీడినప్పుడు శివుడు ఫిర్యాదు చేయుడు. శివుడు ఎప్పుడయ్యాడు? జీవుడు ఎప్పుడయ్యాడు? శివుడు వ్యక్తమైనప్పుడు జీవుడయ్యాడు. శివుడు వ్యక్తమయ్యాడు కాబట్టి మనం జీవుడయ్యాం. జీవుడు అర్థం చేసుకున్నప్పుడు శివుడు అయ్యాడు. వ్యక్తావ్యక్తాలని అర్థం చేసుకున్నప్పుడు శివుడు అవుతాం మనం. అందుకని ఏమంటున్నారు, ఒకవేళ ఆ సత్వగుణమే లేకపోతే, ఆ శివుడే లేకపోతే ఈ ప్రక్రియ లేదు, ఇక కంప్లైంట్ లేదు అది అంటున్నారు. ఏమంటున్నారు? శివుడు ఫిర్యాదు చేయడు అనేవాడే లేడు. నా జ్ఞానం రాలేదు, నా జ్ఞానం వచ్చింది, నా జ్ఞానం వచ్చింది, నా జ్ఞానం రాలేదు, నాకు బాగలేదు, నా కష్టాలు వస్తున్నాయని చెప్పేవాడు ఎవరు? నిద్రపోతున్నప్పుడు లేచాక చెప్పేవాడు ఉన్నాడు. ఇది పోయాక, ప్రాణమే పోయాక అట్లానే ఈ గుణాలని బాగా మనం బాగా అర్థం చేసుకోండి. పెద్ద కష్టమైన పని కాదు. అందుకనే మనకి పెద్దలు ఏం చెప్పారంటే మన సంప్రదాయంలో అట్లా శుద్ధ సత్వగుణం, సాత్విక అహంకారం కలిగిన అవతార పురుషులు, అట్లానే ఆ గురువులుగా ఉన్నవాళ్ళు, వాళ్ళ నామాన్ని చేసుకోవటం వల్ల మనలో ఈ సత్వగుణం పెరుగుతుంది, రజస్సు పోయి. అందుకని నామం వచ్చింది, నామం చేసుకోవాలి. నామం రామ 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 రామ, కృష్ణ కృష్ణ కృష్ణ, హనుమ హనుమ హనుమ, శివానంద శివానంద శివానంద, అట్లా ఏదో ఒక నామం, కృష్ణ అనుకోవచ్చు, రామ అమ్మ అమ్మ అనుకోవచ్చు. అట్లా నామంలో ఏముంది అంటే, ఇప్పుడు ఆ నామం పలికేది శివుడు అని తర్వాత తెలుస్తుంది. నామమే వ్యక్తమైనప్పుడు గంట శబ్దమైనట్టుగా ఉనికి చైతన్యమైంది అంతే. గంట శబ్దమైనట్టుగా ఉనికి చైతన్యమైంది, మాటగా వచ్చింది, చేతగా ఆలోచనగా వచ్చింది. మీకు అర్థమవుతుందండి? ఇక్కడ ఇవాళ అద్భుతమైన బోధ ఏమిటి అంటే, శివుడిలో ఏ అస్తిత్వం ఉందో జీవుడిలో అస్తిత్వం అదే ఉంది. జీవుడని దేన్నన్నారంటే వ్యక్తావ్యక్త చైతన్యాల్ని జీవుడు అన్నారు. వ్యక్తావ్యక్త చైతన్యాలకి చైతన్యం అవ్వటానికి ఒక ఉనికి కావాలి కదా, ఒక ఎగ్జిస్టెన్స్ కావాలి, దాన్ని శివుడు అన్నారు. ఎగ్జిస్టెన్స్ చైతన్యం వేరు కాదు కదా, ఉనికి చైతన్యం వేరు కాదు కదా. మీకు అర్థమైందా? నిద్రపోతున్నవాడేగా లేచి మాట్లాడుతున్నాడు, వాడు వేరు వీడు వేరే అండి. నిద్రపోతున్నవాడు లేచి బిహేవ్ చేస్తున్నవాడు వేరా ఒకట అట్లా. అంటే వ్యక్తావ్యక్త చైతన్యమైన చైతన్యము జీవుడు, దానికి ఆధారమైన ఉనికిగా ఉన్న ఉనికి వేరు కాదు, అది శివుడు, ఇది జీవుడు అయిందా? ఎప్పుడైతే ఈ చైతన్యంలో రజస్సు తమసు పాలు ఎక్కువ ఉన్నాయి, రజస్సు తమసు పాలుని అర్థం చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే, ఓ ఇది ఎక్కువైంది, ఇది కూడదు నా జీవనంలో, తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అన్నది ఒక ప్రవచనం, ఎవరో పెద్దలు చెప్పారు, ఒక సామెత అది. పల్లెటూళ్ళల్లో కూడా చెబుతారు, అబ్బాయి నీకు అంత కోపం పనికిరాదురా, అయ్యో నీవు అంత వేగం పనికిరాదు, నీకు అంత ఆవేశం పనికిరాదు అంటారు పెద్దలు పల్లెటూళ్ళల్లో కూడా కదా. దానివల్ల ప్రమాదం అందరికీ తెలుసు. అది ఇప్పుడు మాటగా ఉందా, ఎప్పుడన్నా నాకు ఎదురయ్యి నేను ఎదుర్కొని దీనివల్ల నష్టాన్ని నేను గుర్తుపట్టినప్పుడు ఆ మనసు ఆ పొరపాటు చేయదు. అట్లా రజస్సుని తమస్సుని ఏం చేయాలి? మెలకు అనే సత్వగుణంలో రజస్సు అంటేనేమో క్రియాత్మక శక్తి, తమస్సు అంటేనేమో నిష్క్రియాత్మక శక్తి. ఇంతే. దీన్ని సమపాళల్లో ఉంచుకోవాలి. ఒకటి ఉనికి, రెండు క్రియాత్మకము, మూడు నిష్క్రియాత్మకము. దీన్నే సృష్టి స్థితి లయము అన్నారు. అంటే ఇప్పుడు మీరు లేచున్నారు, ఎట్లా ఉండాలి అన్నది మీకు తెలిస్తే మీ అనుభవమే. నేను చాలా చెడ్డవాడిని అండి, యోగి వేమన గారి జీవితం, నేను చాలా చెడ్డవాడిని అండి, సడన్గా నా జీవితంలో ఒక పెను మార్పు వచ్చిందండి, ఒక అమ్మగారు పోయాక, లేకపోతే ఒక ఈ విఘాతం జరిగాక నాలో బాగా మార్పు వచ్చిందండి, అప్పటిదాకా తాగాను, తిరిగాను, చెడిపోయాను. అట్లానే నేను అప్పట్లో బాగా పూజలు భక్తి అన్నీ ఉండేవి. ఓ సడన్గా ఒక సంపర్కం చేత, ఎవరో స్నేహం చేత నేను ఇట్లా అయిపోయాను అని చెబుతాం కదా. కదా ఏ అనుభవానికైనా ఒక సంబంధము, ఒక సంపర్కం వల్ల మార్పు ఉంటుంది. కానీ మనకి అది పాఠమైనప్పుడు, అది అర్థమైనప్పుడు శివుడు అదే ఇక్కడ అడ్జస్ట్మెంట్స్ ఏం లేవు, అడ్జస్ట్మెంట్స్ ఉండవు. కోపాన్ని తగ్గించుకునే ఉన్న ప్రక్రియ అది వేరు, మీరు వేరు కాదు. కాబట్టి మీకు విషయము ఆ పరిసరం అర్థం కానీ అమ్మో ఇక్కడ కోపం పనికిరాదు, ఏం కోపం పెట్టుకుని ఏం చేస్తారు? అలవిగా అనే చోట అధికులము అనిపించుకొనరాదు. అక్కడ కూడా అలవి కాదు. అర్థం చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆ సమన్వయం మనకు వస్తుంది. ఆ సమన్వయం సత్వగుణమే, అదే సాత్వికం అంటే కొన్నాళ్ళకి సహజమవుతుంది. అదే ఉగాది. అట్లాంటి వెలుగు మనందరికీ రావాలని పరమాత్మ మనకి ప్రసాదించాలని నామం చేసుకోవాలి బాగా. ఏదో ఒక నామాన్ని నిరంతరం గురువుగారు చూసేవాడిని నేను, ఎప్పుడు నామం జరుగుతుండేది. ఎవరితోనో మాట్లాడుతున్నప్పుడు కూడా అర్ధ నిమిలిత నేత్రాలతో ఆ కళ్ళల్లో జేరుండేది గురువుగారికి, ఒక నీటి జేర. భక్తి పారవశంలో కళ్ళ నీళ్ళు ఉంటాయి, అట్లా గురువుగారి కళ్ళల్లో చూడండి మీకు అప్పుడు అట్లా ఉండేది. నేను చూసాను, ఎప్పుడు నామం చేస్తుండేవారు. ఒకసారి విజయవాడ వచ్చారు, పడుకున్నారు గురువుగారు విజయవాడలో రాత్రిపూట పడుకొని. మరి మహాజ్ఞాని శివుడని మనందరికీ వారికి తెలుసు, జ్ఞానం కలిగిన వాళ్ళందరూ శివుడిప్పుడే వ్యక్తావ్యక్తానికి అవతల ఉన్న ఉనికి శివుడే అయినప్పుడు చైతన్యాన్ని జీవుడు అన్నారు. కానీ చైతన్యం జీవుడు అన్నప్పుడు అందరూ శివుడే కదా. ఇక్కడ శివుడు అవటం అంటూ ఏం లేదు, ఆ పాలని అర్థం చేసుకోవటం. గురువు గారు అక్కడ పడుకున్నారు. ఆ పడుకొని నిద్ర ఇక మేము వెళ్ళిపోతున్నాం. పడుకొని, అమ్మా దుర్గమ్మ నీ పాదాల దగ్గర పెట్టుకున్నావు తల్లి, ఇక్కడ అవకాశం ఇచ్చావా పడుకోవటానికి అన్నారు. చూడండి ఎంత బాగుంది. ఎప్పుడు అదే స్మరణ, అదే భక్తి, అదే అట్లా ఉండాలి మనకి. ఊరికే మనకి ఆశలు కోరికలు పెరిగిపోయి పార్టీలు మారుస్తుంటాం, అదే కూడా ఎక్కువైపోయి ఎంతమంది చాలరు మనకి, ఎంత గురువులు చాలరు, ఎంత స్నేహితులు చాలరు. ఎందుకంటే 100 మంది స్నేహితులు, మంచి చెప్పేవాడు ఒకళ్ళు చాలరా, ప్రేమ పడేవాళ్ళు చాలరా. ఇప్పుడే ఒక ట్రెండ్ ఏంటంటే, ఎవరు అంటారు, ఏదో నేను కారులో వస్తూ ఇవే ఆలోచిస్తున్నాను, అసలు మన ఆలోచనలు ఎట్లా ఉన్నాయి, మనసుకు ఎట్లా ఉంది అంటే, నాకు వాళ్ళ పరిచయాలు లేకపోతే ఎట్లా అని అనుకుంటాం, భగవంతుని మర్చిపోతాం. వాళ్ళు తెలియపోతే ఎట్లా, వీళ్ళు తెలియపోతే, కనీసం ఎమ్మెల్యే గారి పరిచయం లేకపోతే ఎట్లా, మినిస్టర్ గారి పరిచయం లేకపోతే ఎట్లా, కలెక్టర్ గారు, ఎంతమంది నీకు పరిచయాలు కావాలి? నీకు ఒకానొక పవిత్రతతో పరిచయం ఉంటే నీకు సహాయం చేసేవాళ్ళు 1,00,000 మంది ఉంటారు. కలెక్టరే వచ్చి పనిచేస్తారు. మీరు కలెక్టర్ మీకు పరిచయం అంటే పని అయిపోతుంది. మీరు ప్రైమ్ మినిస్టర్ అయినా కూడా మీకు పని కాకపోవచ్చు, బాగా గుర్తుపెట్టుకోండి. కానీ పవిత్రత అనే ఒక సత్వగుణం పరమాత్మ యొక్క అనుగ్రహం కలిగితే సహాయం అదే. మనకున్న జీవితానికి ఎంత కావాలి ఏంటి, ఎంత లేని రోజులు తెలుసు, వాళ్ళు కరెంటు ఉన్న రోజులు తెలుసు, అప్పుడు శాంతిగానే ఉన్నారు, ఇప్పుడు బాగానే. ఇది కదా భారతీయ హృదయం. అట్లాంటి భారత మాతని తెలుసుకుందాం మనం. భారత మాతకు జై. నమస్కారం.